హలో అండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేసి ఆయన్ని హత్యా ప్రయత్నం చేయబోయారు అనేటువంటి ప్రచారాన్ని చూసి ఎవరైనా నవ్వుకుంటే మాత్రం వాళ్ళు పప్పులో కాలేసినట్టే. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలకి ఒక ఎజెండాని సెట్ చేయాలనుకున్నారు. అదేంటంటే రాష్ట్రంలోని ప్రజలు అభివృద్ధిని గురించి కానీ, సంక్షేమం గురించి కానీ, శాంతి భద్రతల గురించి కానీ, రాష్ట్రానికి వస్తున్నటువంటి పరిశ్రమల విషయంలో కానీ, రాష్ట్రానికి రావాల్సిన హక్కుల విషయంలో కానీ చర్చించుకోకూడదు. వాళ్ళు చర్చించుకోవాల్సిందల్లా సింపతి గురించి, సానుభూతి గురించి మాత్రమే అనేటువంటి ఎజెండాని సెట్ చేయాలనుకున్నారు. కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరగటం, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరగటం దానికి మూల కారణం అండి. ఎందుకనంటే ఏదైతే ప్రతిపక్షాలు, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, జగన్ పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగులోనూ జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఎంత అధోగతి పాలు చేశారు అనేది, రాష్ట్రానికి పరిశ్రమలు రాకపోవటం, రాష్ట్రం యొక్క హక్కులు కాపాడలేకపోవటం, ఇవన్నీ ప్రస్తావిస్తూ తమ ప్రభుత్వం గనక వస్తే ప్రజలకు ఏం చేస్తాం, ఎలాంటి మేలు చేస్తాం, సంక్షేమం విషయంలో కేవలం సాక్షి మీడియాకు మాత్రమే దోచిపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మాత్రం కొత్తగా చేసింది ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల వలన ప్రజల్లో జీవితాలు బాగుపడింది లేదు, పైగా అధిక ధరలతో ప్రజలను ఇబ్బందులు పెట్టాడు, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు వెయ్యి రూపాయలు తిరిగి లాక్కున్నాడు ఈ అమాయకుల దగ్గర నుంచి అని ప్రచారం చేయటం. మరొక వైపు గత ఎన్నికల్లో ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని చంద్రబాబు నాయుడు గారి మీదకి తెలుగుదేశం పార్టీ వైపుకి నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఓట్లు పొంది అధికారాన్ని పొందారో, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు ఆ సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు నిజాన్ని తెలుసుకొని లేదు లేదు మా బాబాయిని, మా నాన్నని వివేకానంద రెడ్డి గారిని చంపింది మా కుటుంబ సభ్యులే, ఆ కుటుంబ సభ్యుల్ని కాపాడుతుంది మా అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మేము మోసపోయాము అని పులివెందుల ప్రాంతంలో విపరీతంగా తిరగటం, దాంతో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆ ప్రాంతంలో కూడా విముఖత ప్రజల నుంచి రావటం, ఇవన్నీ గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఏమాత్రం అభివృద్ధి, సంక్షేమం, శాంతి భద్రతలు, పరిశ్రమలు అభివృద్ధి గురించి పట్టించుకోకూడదు, వాళ్ళు ఈ ముప్పై నలభై రోజులు చర్చించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక సానుభూతి ఆ వార్తలు, సానుభూతి ప్రసంగాలు, సానుభూతి చర్చలు మాత్రమే ఉండాలి, చర్చల్లో ఉండాలి, అంతేగాని ప్రతిపక్షాలు చెప్పినట్టుగా అభివృద్ధి గురించి పట్టించుకోకూడదు అనేటటువంటి ఏకైక అజెండాని సెట్ చేయడం కోసం మాత్రమే. ఇదే కాదండి, రానున్న కాలంలో మరికొన్ని సంఘటనలు ఇలాంటివి జరుగుతాయి. ప్రజల్ని కేవలం సానుభూతి గురించి మాత్రమే ఆలోచించే విధంగా ఈ ఎన్నికలు నడిచేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పథకరచన చేశారు. కాబట్టి ప్రతిపక్షాలు చాలా అలర్ట్గా ఉండి దీన్ని ఎప్పటికప్పుడు తీవ్రంగా ఖండిస్తూ ప్రజలకు వాస్తవాలు చెప్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం మాత్రం ఉందండి.